Jonathan is again very dear to me. చాలా చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. His mom is my teacher. నా సెకండ్ క్లాస్ టీచర్, పాస్టర్ గారి సిస్టర్ మా టీచర్ అన్నమాట. చాలా కాలం తర్వాత చూస్తున్నాను జానథన్ని. I can only say, మాటల్లో చెప్పలేను the joy that is there. May request Pastor Jonathan to share couple words. Yeah, he's pastoring a wonderful church, Bethel Church in Nuzvid. God bless you.
ఆంధ్రుల ఆనందానికి అవధులు లేవు. అమరుడు యేసు మన అంతరంతరాలలో ఉంటుంటే ఆ ఆనందానికి అసలే అవధులు లేవు. అవును, ఎప్పుడు అది సాధ్యం. ప్రదేశం కాదు, పరిస్థితులు కాదు, మన అంతరంగం ప్రభుకి ఇష్టమైన రీతిగా ఉన్నప్పుడు. మనం యేసయ్య సముఖంలో కూడి ఉన్నాం. యేసయ్య భౌతికంగా కనిపిస్తున్న దేనిని ఆయన లక్ష్య పెట్టడం లేదు. మన అంతరాంతరాలను ఆయన పరిశీలిస్తున్నారు. దేవుని వాక్యం అంటోంది, ఒక్కసారి చూద్దాం. కొరింథీయులకు వ్రాయబడిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. Now these things became our examples to the intent that we should not lust after evil things as they also lusted. ఈ మాటలు అపోస్తుడైనటువంటి పౌలు వ్రాస్తున్నప్పుడు ఆయన గుండె లోతులు కన్నీటితో కళ్ళు తలలో ఉంటాయి కానీ గుండెలో ఉంటాయా? ఆత్మనేత్రాలు చెమర్చాయి. విలవిలలాడుతూ ప్రభు సన్నిధిలో విశ్వాస సమాజానికి వ్రాస్తున్నటువంటి మాటలు ఇవి. ఆ కళ్ళు ఆత్మనేత్రాలు చెమరుస్తున్నప్పుడు ఆత్మ చెక్కిళ్లపై ఆ కన్నీళ్లు అలా జారి క్రింద పడుతూ ఉన్నప్పుడు ఆయనకు గ్రహింపవుతున్నటువంటి సత్యం, మనందరం ఆ ఆత్మనేత్రాలతో తెరిచి చూడవలసింది చూడగలిగితే ఆత్మదేవుణ్ణి మనం నిజంగా సంతోషపరచగలం అనేటువంటి భావన. అందుకే మన కొరకు సాదృశ్యంగా ఇవి వ్రాయబడ్డాయి. కాబట్టి మీరు మీ కళ్ళు తెరచి చూడండి. మన ముందు ఉన్నటువంటి ప్రజలు, దాటి వెళ్ళిపోయిన ప్రజలు, వారు కొన్ని విషయాలలో తత్తరపాటుకు లోనై దేవుని సాన్నిహిత్యాన్ని కోల్పోయారు. ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నటువంటి మాట ఏమిటంటే, ముందు నడిచిన జనాంగం యొక్క తత్తరపాటును చూడు, ముందు నడిచిన జనాంగం యొక్క ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి శ్రేష్టతలను ఆత్మనేత్రాలతో దృష్టించు. ఒక మాటలో చెప్పాలంటే, మన ముందున్నటువంటి దైవ జనుల యొక్క నడవడికను రెండు కోణాల్లో మనల్ని చూడమని భక్తుడు హెచ్చరిస్తున్నారు. వారి మంచి చూడండి, వారి చెడు చూడండి. చాలా మార్లు మనము మాట్లాడబోయేటప్పుడు, మంది ముందు మాట్లాడేటప్పుడు మంచి మాట్లాడతామేమో మనుషులలో నిన్నే, కానీ రహస్యంగా కూర్చున్నప్పుడు మనుషులలో ఉన్నటువంటి చెడును మాట్లాడేటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ప్రభు అంటున్నారు పౌలు భక్తుని ద్వారా, మీరు జాగ్రత్తగా కనిపెట్టండి వారి నడవడిక. నా కజిన్ ఇప్పటికే అబ్రహాము ఇస్సాకు భక్తుని అర్పించినటువంటి సందర్భాన్ని ఉదహరించారు. ఎందుకో అదే నా మనసులో కూడా ఉంది. స్నేహితులరా, ఇస్సాకు తన యొక్క తండ్రి అయినటువంటి అబ్రహాము జీవితాన్ని మంచిని చూశాడు, చెడును గమనిస్తూ ఉన్నాడు. అబ్రహాములో చెడు లేదు అని చెప్పటానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో అబ్రహాము తత్తరపడ్డాడు. కానీ అబ్రహాము జీవితంలో నిజంగా ఆ శ్రేష్టతలు ఏవైతే ఉన్నావో వాటిని జాగ్రత్తగా గమనించాడు ఇస్సాకు. ఆ రోజు బలిని అర్పించడానికి తీసుకువెళ్తున్నాడు కొడుకుని. తీసుకువెళ్తూ ఉన్నప్పుడు ఈ మాటను జాగ్రత్తగా మనం గమనించాలి. కట్టెలు మోస్తున్నాడు, నాన్న వెనక వెనక అడుగులు వేస్తున్నాడు. వేస్తూ నాన్నని అడిగాడు, నాన్న నిప్పుంది, కట్టెలున్నాయి, కానీ బలి పశువేది? నాన్న అన్నాడు, దేవుడు చూసుకుంటారా, మనమైతే ఏమందాం.
ఆత్మనేత్రాలతో తండ్రి యొక్క భక్తి జీవితాన్ని పరిశీలిస్తున్నటువంటి వ్యక్తిగా ఆ కట్టెలు మోస్తూ, ఏమిటి నా నాన్న ఎందుకు ఇలా అంటున్నారు, ఆయన విశ్వాసం ఏమిటి? స్నేహితులరా, ఎప్పుడైతే ఆ తలంపు తన మనస్సును కదిలిస్తుందో ఆత్మదేవుడు ఆయన అంతరంగాన్ని ఆవిష్కరింపచేస్తున్నారు తన ముందు. వినండి, my son అని తండ్రి సంబోధిస్తున్నారు. కానీ ఆ సమయంలో ఇస్సాకుకు కుమారుడైనటువంటి క్రీస్తు యొక్క ఆ మర్మము స్పష్టమవుతూ ఉంది. ఆ మర్మం ఏమిటో తెలుసా? తండ్రి మాట అక్షరాలా విన్నాడు, అక్షరాలా విన్నాడు. యేసయ్య చెప్పారు, నా తండ్రి ఏమి చేస్తున్నారో that's what I do. నా తండ్రి ఏమి మాట్లాడుతున్నారో that's what I do. అబ్రహామును చూస్తున్నప్పుడు ఇస్సాకు అనుకున్నాడు, నా నాన్న పరలోకపు నాన్న చెప్పినదే చేస్తున్నారు. ఈ నాన్న లా నేను ఆయన అడుగుల్లో అడుగులు వేయాలి. పరలోకపు తండ్రి యొక్క అడుగుల్లో యేసుక్రీస్తు ప్రభు ఎలా అడుగులు వేశారో నేను కూడా నా తండ్రి యొక్క అడుగుల్లో నేను అడుగులు వేయాలి. అందుకే ఇస్సాకు తన కాళ్ళు కట్టివేయబడుతూ ఉంటే నిశ్శబ్దంగా ఉండి ఆ బలిపీఠం మీద పెట్టబడటానికి ఒప్పుకున్నాడు. స్నేహితులరా, మోస్తున్న కట్టెల గురించి ఆలోచించాడు. స్నేహితులరా, మోస్తున్న కట్టెల గురించి ఆలోచించాడు. ఏమిటి? తనే తన తండ్రి మాట వినటం కోసం కట్టెలాగా మారిపోవటానికి ఇష్టపడ్డాడు. పచ్చి కట్టెలను కాదు తను మోస్తున్నది, ఎండిపోయిన కట్టెలను మోస్తున్నాడు. అంటే తనలో తాను నశించి తాను పూర్తిగా తన తండ్రి యొక్క వశానికి అప్పగించుకునేటంతగా ఆయన అప్పగించుకున్నాడు. అంటే కట్టెలా కాల్చబడటానికి తాను అప్పగించుకున్నాడు. ఆలోచించండి, మనం మన ముందు తరాలను గమనిస్తూ వారు నడిచిన ఆధ్యాత్మిక నడకలో నిజంగా మనము అలాంటి రీతిలో కట్టెలాగా కాలిపోవటానికైనా, కట్టెలాగా సిలువలాగా వేయబడటానికైనా సంసిద్ధతతో are we ready to follow them? వారి పరిశుద్ధ జీవితంలో మనం ముందుకు సాగటానికి మనం ఇష్టపడుతున్నాం. వారి పరిశుద్ధ జీవితంలో మనం ముందుకు సాగటానికి మనం ఇష్టపడుతున్నామా? ఒకరోజు ప్రశ్న వచ్చింది. ప్రభువు సొలొమోనును ప్రశ్నించారు, సొలొమోనా, ఏం కావాలి నీకు? వరం ఏం కావాలి అడుగు. జ్ఞానాన్ని ఎందుకు అడిగాడండి? ఎప్పుడైనా ఆలోచించారా? ఒకసారి 119వ కీర్తన 33వ వచనాన్ని ఒకసారి చూద్దాం. 119వ కీర్తన 33వ వచనం. Teach me, O Lord, the way of your statutes, and I shall keep it to the end. అంటున్నాడు దావీదు భక్తుడు, ప్రభువా, నీ శాసనాల్ని నాకు బోధించు. ఏముంది దీంట్లో? శాసనాలు పూర్వం ఎలా వ్రాసేవాళ్ళంటే శిలా పలకల మీద చెక్కేవాళ్ళు. ఆ శాసనాన్ని వ్రాయాలి అని అంటే దానిని ఎంత లోతు చెక్కాలో అంత లోతు చెక్కాలి. గమనించండి, శాసనాలు అది ఆ విధానము. Teach me, O Lord, the way of your statutes. నీ యొక్క శాసనాల విధానాన్ని నాకు నేర్పు. నాలో తీసివేయబడవలసిన వాటిని ప్రభువా తీసివేయవా. స్నేహితులరా, దేవుని సముఖంలో ఉన్నటువంటి మనం నిజంగా నాన్న నీకు ఇష్టం లేని వాటిని నా నుండి పెరికి వేయి అనటానికి మనం సిద్ధంగా ఉన్నామా? పెరికి వేయి. ప్రభువు ఆయన శిష్యులు వస్తా ఉన్నారు. ఆ ఫిగ్ ట్రీ, అంజూరపు చెట్టు, ఇక ఎవరు నీ కాయలు తినరు అని ప్రభు అన్నారు. అంతే, అది వ్రేళ్లతో సహా ఎండిపోయిందంట. How could he say? మన జీవితాలలో నాన్న నీకు ఇష్టం లేనటువంటి వాటిని అలా పెరికి వేయవా? Do we say to Jesus? ఏసైకి మనం అలా చెప్పగలుగుతున్నాం, ప్రభు నీకు ఇష్టం లేని వాటిని పెరికి వేసాయి. ఇక్కడ దావీదు అంటున్నాడు, నాలో అనవసరమైన వాటిని చెక్కివేసాయి ప్రభువా. నా యొక్క జీవితంలో నా యొక్క మార్గం లేదా నా బ్రతుకు ఎలా నిర్మితం అవ్వాలో అలా నిర్మించు ప్రభువా. స్నేహితులరా, మనం ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనందరికీ కావాల్సినది ఒకే ఒక్క ఈ విధానం. తీయబడవలసినవి తీయబడాలి, చేర్చుకొనవలసినవి లేదా నేర్చుకునవలసినవి, అలవర్చుకోవలసినవి, నడవవలసినవి మనము నేర్చుకోవాలి. అదే కదా ప్రభు చిత్తం అంటే. దావీదుని చూస్తున్నప్పుడు సొలొమోను, నాన్న నీ జ్ఞానం ఏమిటి నాన్న?
నువ్వు గొర్రెలను కాస్తున్నటువంటి కాపరివి కావచ్చు, కానీ ప్రభు యొక్క సముఖంలో నిలవబడి ప్రభువుని తీయవలసినవి తీసివేయ ప్రభు అని అర్థించావు, తీసివేస్తారు ప్రభు. చేర్చబడవలసినటువంటి జ్ఞానం, చేర్చబడవలసినటువంటి విద్యలు చేర్చబడ్డాయి. ఆయన పని కొరకు నువ్వు సరిపడిన వాడివిగా ఉన్నావు నాన్న. అర్థం చేసుకున్నాడు తన కళ్ళతో చూసి. అందుకే అన్నాడు, నాన్న జీవితంలో దేవుని ఆత్మ తీయవలసినవి తీసేశారు, కూర్చవలసినవి కూర్చేశారు. కాబట్టి నాన్న చిత్తం, నాన్న జీవితంలో దైవ చిత్తం జరగటాన్ని బట్టి నిజమైనటువంటి ధన్యత కనబడింది. నా జీవితంలో కూడా నేను నేర్చుకోవటం కాదు, నేను చేర్చుకోవటం కాదు, నేను విడిచిపెట్టటం కాదు, నా ప్రభువు నాకు ఆ జ్ఞానము ఇవ్వాలి. అందుకే నాన్న నీ పిల్లలను పరిపాలించడానికి నీ జ్ఞానం ఇవ్వమని సొలొమోను అడగగలిగాడు. ఈరోజు ఒక్క మాట.